Hello hi guys, welcome back to my YouTube channel. నేను ఈరోజు భక్షాలు అనేది ఎలా చేయాలో చూపిస్తున్నాను.
తినాలి.
పావు కిలో శనగపప్పు తీసుకొని బాగా శుభ్రం చేసుకోవాలి.
మమ్మీ శుభ్రం చేసుకున్నప్పుడు లైక్ చేసి
టూ త్రీ టైమ్స్ అనేది కడిగేసుకుందాం. కడుక్కున్న తర్వాత కుక్కర్లో అనేది కుక్కర్లో ఒక ఫైవ్ విజిల్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఫైవ్ విజిల్ల తర్వాత చూసేద్దాం, ఓకేనా? చూడండి, ఫైవ్ విజిల్స్కి అనేది బాగా ఉడికేసినది. ఆ మెదట్లో రావాలి మనకి.
అత్తుడా అట్లా చేయాల.
ఒక జల్లి గంట జల్లి గిన్నె తీసుకొని అందులో అనేది మనం పప్పు అనేది వడపోసుకోవాలి. పావు కిలో శనగపప్పుకి పావు కిలో బెల్లం అండ్ ఓమా, అవి మూడు అనేది మిక్సీ పట్టేసేయాలి. మిక్సీ పట్టి
బట్టి
మెత్తగా మెత్తగా అనేది మిక్సీ పట్టేసుకుందాం. చూసిర్రు కదా, సిమ్లో పెట్టేసి మనం ఇప్పుడు మిక్సీ పట్టినది పూర్ణం అనేది సిమ్లో పెట్టేసి నెయ్యి వేసి కొద్దిసేపు అనేది కలిపేసుకుందాం.
ఒకటి తిందా ఒకటి
తర్వాత అది అయ్యేలోపు మైదాపిండి, సాల్ట్, ఆయిల్ వేసి బాగా చపాతీ ముద్దలాగా మెత్తగా విసుక్కుందాం. సరేనా? చూసారా, కొంచెం కొంచెం వాటర్ అనేది పోసుకుంటూ కలిపేసుకోవాలి. సేమ్ మనం పూరీలకు ఎట్లా కలుపుతామో సేమ్ అలాగే కలిపేసుకుందాం. చూసారు కదా, అలా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి.
తిన్నాడా? నాకు వద్దా?
చేయికి చూడండి, కొంచెం కూడా పిండి అనేది మనం కలిపినట్టుగా లేనే లేదు. అంటే మనం మంచిగా కలుపుకున్నట్టు. అలా ఒక పది నిమిషాలు అనేది నానబెట్టుకుందాం. కవర్లో పెట్టేసి ఫస్ట్ చపాతీ ముద్దలాగా కొంచెం చిన్న సైజులో తీసుకొని అందులో అనేది పూర్ణం పెట్టేద్దాం. పూర్ణం పెట్టి అది మొత్తం ఫిలప్ అయ్యేలాగా ఫోల్డింగ్ చేసేయాలి. దానికి కొంచెం ఆయిల్ రాసి ప్రెస్ చేసేస్తే కథం, చపాతీలాగా రౌండ్గా అనేది స్ప్రెడ్ చేస్తూ ఉండాలి. అంతే, మనకి ఎంతో ఇష్టమైన బొబ్బట్లు. నెయ్యి అనేది నెయ్యి పెనం పైన రాసేసుకొని దానిపైన బొబ్బట్లు అనేది వేసేసుకుందాం. అంతే, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Okay, bye.